మనం ఆదివారం ఎందుకోసం వచ్చామంటే దేవుని శరీరమును దేవుని రక్తాన్ని తీసుకోవడం కోసమే. కాబట్టి సిద్ధపాటు వాక్యముగా ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుని అందరం కూడా బల్లను సమీపించుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండవ వచనం.
మరియు ధర్మశాస్త్ర ప్రాకారము
మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడిననియు రక్తము చిందింపకుండా
సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడిననియు రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలుగనియు
పాప క్షమాపణ కలుగుదనియు సామాన్యముగా చెప్పవచ్చును.
సామాన్యముగా చెప్పవచ్చు.
చాలండి. ఇక్కడ పౌలుగా తెలియజేస్తూ ఉన్నారు, రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలగదు. పాప క్షమాపణ కలగాలంటే రక్తము చిందించబడాలి. అయితే ఏ రక్తం చిందించబడాలి? ఇజ్రాయేలు ప్రజలు బలిస్తూ ఉండేవారు, బలి కర్మకాండ చేస్తూ ఉండేవారు. ఇజ్రాయేల్ ప్రజలు మాత్రమే కాదు, ప్రపంచంలో అనేక దేశాల్లో బలిపీఠాలు ఉన్నాయి, బలి కర్మకాండలు ఉన్నాయి. అందుకే అపోస్తల కార్యములు పదిహేడు అధ్యాయంలో చూసినప్పుడు పౌలు గారు ఏథెన్సు పట్టణానికి వెళ్తే అక్కడ బలిపీఠం చూసినట్లుగా రాయబడి ఉంది. అలాగే బక్రీద్ వచ్చిందంటే అనేక మంది మేకలను కోసి బలి అర్పిస్తారు. అలాగే ఈరోజు కూడా అనేక మంది మేకలను కోళ్లను కోస్తున్నారు. ఎందుకు కోస్తూ ఉన్నారు అంటే అందరి ఉద్దేశం ఒకటే, రక్తం చిందించబడాలి. ఆ రక్తం చిందించబడడం ద్వారా మనకు పాప క్షమాపణ వస్తుందని చేస్తూ ఉన్నారు. అయితే దేవుని వాక్యం తెలియజేస్తుంది చూడండి, ఇదే తొమ్మిదో అధ్యాయంలో పన్నెండవ వచనం, హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిది పన్నెండు.
మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో
మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో
ఒక్కసారి పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను.
ఒక్కసారే పరిశుద్ధ స్థలంలో ప్రవేశించెను. చదవనమ్మా.
ఏలయనగా మేకల యొక్కయు
ఏలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తమును మైలపడిన వారి మీద ఆవుదూడ బూడిద చల్లుటియు
రక్తమును మైలపడిన వారి మీద ఆవు దూడ బూడిద చల్లుటయు శరీరశుద్ధి కలుగునట్లు
శరీరశుద్ధి కలుగునట్లు
వారిని పరిశుద్ధపరచిన యెడల
వారిని పరిశుద్ధపరిచిన ఎడల నిత్యుడగు ఆత్మ ద్వారా
నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా
తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి
అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు
దేవ్ జీవము గల దేవుని సేవించుటకు
మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును.
మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది, మన మనస్సాక్షి శుద్ధి అవ్వాలంటే, మన పాపాలు పోవాలంటే, మన పాపాలు కడగబడాలంటే యేసుక్రీస్తు రక్తమే మన పాపాలను కడుగుతూ ఉన్నది. పాత నిబంధన కాలంలో ఇజ్రాయేల్ ప్రజలు ప్రతి సంవత్సరము కూడా గొర్రెలను, మేకలను అన్నిటినీ వధిస్తూ ఉండేవారు. మరలా సంవత్సరం వచ్చిందంటే మరలా అదే పని చేస్తూ ఉండేవారు, ప్రతిసారి చేస్తూ ఉండేవారు. కానీ యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి నిమిత్తం ఒక్కసారే సిలువలో మరణమై మనందరి పాపాలను ఆయన కడిగివేశాడు. ఎంతమంది అయితే ఆయన రక్తాన్ని ఆశ్రయిస్తారో వారందరూ కూడా శుద్ధులైపోయారు. శుద్ధులు అయిపోతారు కదండి, మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. శుద్ధులు అయిపోతారు కదా, ఏమయ్యారు? శుద్ధులు అయిపోయారు అంతే. కాబట్టి ఇంకా ఏ విధమైన సందేహం లేదు, ఏ విధమైన అనుమానం లేదు. యేసుక్రీస్తు రక్తము మన పాపములను తీసివేస్తుంది. ఈరోజు జంతు బలిని చూసి చాలామంది అంటూ ఉంటారు, వారు అనాగరికంగా చేస్తూ ఉన్నారు, అటవికంగా చేస్తూ ఉన్నారు అనుకుంటారు. కానీ ఏ మతములైతే రక్త ప్రోక్షణ ఉందో అది హేబేలు నుంచి వచ్చిందే. ఏ మతములైతే లేదంటే ఏ భక్తులైతే రక్త ప్రోక్షణ లేదో అది ఎక్కడి నుంచి వచ్చింది? కయీన్ నుంచి వచ్చిందే, సందేహమే లేదు. ఈరోజు చాలామంది అంటూ ఉంటారు రక్తం చిందించడం అనేది నాగరికత కాదు అని. వీళ్ళు ఎక్కడ నేర్చుకున్నారయ్యా అంటే మా ప్రాచీన కాలంలో రక్తం చిందించడం లేదు అని వారు అంటున్నారు. కానీ గౌతమ బుద్ధుడు వచ్చి దాన్ని అపోజ్ చేశాడు. మీరు కోళ్లను మేకలను వధించొద్దు, నోరు లేని మూగ ప్రాణులు మీరు చంపొద్దు అని చెప్పాడు. ఎందుకు చెప్పవలసి వచ్చింది ఆ మాట? చంపుతున్నారు కాబట్టే చెప్పవలసి వచ్చింది. అక్కడి నుంచి ఒక వర్గం బయలుదేరింది. ఆ వర్గం బయలుదేరి వారు మీరు ఏమీ అర్పించవసరం లేదు, జంతువులను అవసరం లేదు, వంకాయలు సరిపోతాయి, మామిడికాయలు సరిపోతాయి, బియ్యం సరిపోతాయి, అవన్నీ మాకే ఇచ్చేయండి అన్నారు. ఆ ఇచ్చేయండి అన్నవారే ఆధిపత్యం చెలాయించడం మొదలుపెట్టారు. వారు ఉన్నది ఫైవ్ పర్సెంట్ ఉంటారేమో, కానీ మిగతా తొంభై ఐదు పర్సెంట్ ఇండియన్స్ని కూడా వారే రూల్ చేస్తూ ఉన్నారు. వారు చెప్పిందే వేదం, వేదాల్లో ఏమి రాసున్నది కదా, వారు చెప్పిందే వేదం. వారు ఏది చెప్తే అదే అంటారు. కానీ దాశరథి రంగాచార్యులు గారు వేదాలను తెలుగులోనికి అనువదించారు. ఆయన ఒక మాట అన్నారు, గోవధ అనేది ఈరోజు రాజకీయ నినాదమే కానీ మన వేదాల్లో ఆవుల్ని ఎందుకు పెంచారా అంటే వధించడానికే పెంచారు. ఆ రోజు గోవుల్ని ఎందుకు పెంచుకున్నారు వారు? వధించడానికే, దానం ఇవ్వడానికే. దానం అంటే ఈరోజు ఒక ఆయన వచ్చి గృహప్రవేశం చేయగానే ఇక్కడ మనం పైకి వెళ్ళాం, ఓపెన్ చేసుకున్నాం, ప్రార్థన చేసాం, డేవిడ్ గారు వెళ్ళిపోయారు. అదే కొన్ని చోట్ల అలా ఉండదు. ఆయన వచ్చారంటే మళ్ళీ ఒక ఆవుని తీసుకురావాలి, ఆవుని తిప్పాలి. ఇంత చేసిన తర్వాత నాకే ఆవు అంటాడు ఆయన. సరే పట్టుబోండి ఆవునంటే ఆయన అంటాడు కదా, దీన్ని తీసుకెళ్ళి నేనేం చేసుకుంటాను, దీనికి ఎంత వెల ఉందో అంత నాకు ఇచ్చేయండి అంటాడు. ఆవుకి ఎంత వెల ఉందో కట్టాలి, ఆ డబ్బులు ఆయన పట్టిపోతాడు. ఇదంతా కూడా ఏం చేశారంటే కొంతమంది బ్రతకడానికి రాజకీయానికి వాడుకుంటున్నారు. కానీ జరిగింది ఇది కాదు. ఒకప్పుడు ఇజ్రాయేల్ ప్రజలైనా, భారతీయులైనా, మెసొపొటేమియాలో ఉన్న ఈజిప్ట్ వారైనా ఎవరైనా చేసింది ఏంటంటే బలి కర్మకాండ. రక్తం చిందిస్తేనే పాపానికి క్షమాపణ కలుగుతుందని వారు నమ్మారు. వారు అందుకే ఏం చేశారంటే మేకలు, గొర్రెలు, ఆవులు వధించి ఆ రక్తం ద్వారా మా పాపాలు క్షమించమని అడిగారు. అయితే ఆ పాపాలు అవన్నీ ఎందుకున్నాయంటే ఛాయగా ఉన్నాయి. కానీ ఈరోజు మనందరం కూడా ఏ రక్తం మీద మనం ఆశ్రయించుతున్నాం? మనం కోళ్ళు కొయ్యం, మేకలు కొయ్యం, జంతువులు బలించం. ఎందుకు? యేసుక్రీస్తు ప్రభు ఒక్కసారి ఈ లోకానికి వచ్చి మనందరి కోసం మరణమయ్యారు. అందుకే రోమీయులకు రాసిన పత్రికలు ఈ మాట తెలియజేస్తూ ఉన్నారు చూడండి. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము తొమ్మిదో వచనం.
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి
కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుంచి రక్షింపబడదుము.
మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము.
చాలండి. ఎవరి రక్తము? ఎవరి రక్తం పడితే వారి రక్తం పనిచేయదండి. ఒక ఆయన రక్తమే కావాలి. ఆయన ఎవరు? పరిశుద్ధుడు. ఈరోజు మనం పాట పాడుకున్నాం కదా, కల్మషం లేనివాడు. ఆ కల్మషం లేని వాని రక్తం మాత్రమే కావాలి. అందుకే దేవాతి దేవుడే భూలోకానికి రావాల్సి వచ్చింది. ఈరోజు సోషల్ మీడియాలో చర్చ నడుస్తూ ఉన్నది. విజయప్రసాద్ రెడ్డి గారు అనే ఒక ఆయన గురించి నేను అనకూడదు, కానీ ఒక విధంగా చెప్పాలంటే అబద్ధ బోధకుడు. ఆయన అంటూ ఉన్నాడు కదా, యేసుక్రీస్తులో కూడా ఆదాము రక్తం ఉందట. యేసుక్రీస్తులో ఆదాము రక్తమే కనుకుంటే యేసుక్రీస్తు కూడా ఒక రక్షకుడు కావాలి. యేసుక్రీస్తు ప్రభువులో ఉన్నది మనకు అపోస్తల కార్యములు ఇరవై అధ్యాయంలో అంటుంది కదా వాక్యము, దేవుని రక్తము. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘము. దేవుడికి రక్తం ఉంటుందా? దేవునికి రక్తం లేదు. కానీ దేవుడు రక్తము అని చెప్పుకోవాలంటే అది ఏ రక్తం అంటే యేసుక్రీస్తు ప్రభువులో ఉన్న రక్తమే. ఆయన భూలోకానికి వచ్చినప్పుడు ఆదాము అవ్వ రక్తాలతో దేవుడు యేసుక్రీస్తు ప్రభుని చేయలేదండి. ఆయనలో ప్రత్యేకమైన రక్తం ఉంది. ఆయనలో పాపం లేని రక్తం ఉంది. ఆయనలో పాపం లేదు కాబట్టే ఆ రక్తం మన పాపాలన్నీ కూడా కడిగివేసింది. అటువంటి రక్తాన్ని ఆశ్రయించాం మనం.
ఒక వ్యక్తికి ఒంట్లో బాగాలేదనుకోండి, హాస్పిటల్లో తీసుకెళ్తే హడావిడిగా రక్తం దొరకడం కష్టమవుతుంది, లేట్ అవుతుందని ఏదైనా పేషెంట్ ఉంటే ఎక్కిస్తారా? ఎక్కించరు. ఒక వ్యాధి పోవాలంటే ఒక మంచి రక్తం కావాలి. అలాగే మన పాపం పోవాలంటే పాపం లేని నిర్దోషి, ఆయనలో జన్మ పాపం కానీ కర్మ పాపం కానీ లేని వ్యక్తి కావాలి. ఆదాము బీజం లేనివాడు కావాలి. ఆయన ప్రభు అయిన క్రీస్తు. ఆయన రక్తం కార్చడం ద్వారా ఈరోజు నీవు నేను మనందరము కూడా నరకాన్ని తప్పించుకుందాం, పాప క్షమాపణ పొందాం. ఇప్పటి వరకు మనం చేసిన పాపాలన్నీ కూడా ఆదాము నుంచి నాకు వచ్చిన పాపం, అలాగే నేను క్రియల ద్వారా చేసిన పాపం, ఆదాము నుంచి మీకు వచ్చిన పాపం, మీ క్రియల ద్వారా చేసిన పాపం, అన్ని పాపాలు కొట్టివేయబడి ఈరోజు నీవు నేను మనందరం కూడా యేసుక్రీస్తు ప్రభువులో నీతిమంతులం. ఎవరమండి మనం? నీతిమంతులం. ఎలా నీతిమంతులం? మనకు మనంగా చూస్తే నీతిమంతులం కాదు, కానీ యేసుక్రీస్తు ప్రభుతో చూస్తే మనం నీతిమంతులం. యేసుక్రీస్తు ప్రభు అందుకే అంటున్నాడు కదా యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఆయనకు వేరుగా ఉండి మనం ఏం చేయలేమంటే దాని అర్థం ఏంటి? ఆయనకు వేరుగా ఉండి మనం ఏది చేసినా అది వ్యర్థమని. ఈ మాట మీకు అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభులో ఉంటే మీ పాపాలన్నీ కొట్టివేయబడి మీరు నిర్దోషులు అయిపోయారు, నీతిమంతులు అయిపోయారు. యేసుక్రీస్తు ప్రభు వేరుగా ఉండి మనం ఏదన్నా చేస్తున్నామంటే అదంతా ఏంటి? వ్యర్థం, అంతే, గుండు సున్నా. కాబట్టి మీరు అందరూ యేసుక్రీస్తు ప్రభులో ఎంతమంది ఉన్నారో వారు ధన్యులు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీ రక్తం ద్వారా నాకు పాప క్షమాపణ ఇచ్చావు, నీకు వందనాలయ్యా. ఈరోజు ఈ సత్యాన్ని గ్రహించలేక అనేక మంది ఇంకా మేకల యొక్కయు కోళ్ల యొక్కయు పశువుల రక్తాలతో ప్రభువా వారి పాపాలు పోగొట్టుకోవాలని వారు ఆలోచిస్తూ ఉన్నారు. ఇజ్రాయేల్ ప్రజలు కూడా ప్రభువా తండ్రి జంతు బలి ద్వారా వారి పాపాలు కడుక్కోవాలనుకుంటున్నారు. ముస్లిం సహోదరులు కూడా జంతు బలి ద్వారా వారి పాపాలు కనుక్కోవాలనుకుంటున్నారు. అయితే ప్రభువా తండ్రి, నిర్దోషుడిగా నిష్కలంకుడుగా పస్కా పశువుగా మా మధ్యకు వచ్చి మా పాపాలు తీసివేసిన దేవానికి వందనాలు తండ్రి.